విజయవాడ బస్టాండ్కి సమీపంలో ఉన్న యనమలకుదురు ఏరియాలో వచ్చిన ₹26 లక్షల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనమైతే చూడబోతున్నామండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట. ఈ ఫ్లాట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి Donka Road, Yanamalakuduru ఏరియా, విజయవాడ సిటీలో అయితే రావడం జరిగిందండి. టోటల్ SFT కనుక చూసుకున్నట్లయితే 1050 SFT అయితే వస్తుంది. కార్ పార్కింగ్ అయితే ఉందండి. Second floor, east facing. మీరు చూసుకోవచ్చు. కండిషన్ కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉంది. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ₹26 లక్షలకైతే రిజర్వ్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో వేలానికి అయితే రావడం అయితే జరిగిందండి. ఎవరైతే బడ్జెట్లో ఒక కార్ పార్కింగ్ విజయవాడ సిటీలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో బడ్జెట్లో, అలాంటి వాళ్ళకైతే ఈ ఫ్లాట్ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మన చిన్న వర్క్ కూడా చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో కండిషన్ కూడా బెస్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూసుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంది. కార్ పార్కింగ్ అయితే ఉంది. Second floor. ఈ ప్రాపర్టీ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో వేలానికైతే రావడం జరిగిందండి. మీకు ఇది చూస్తుంది అయితే కిచెన్ ఏరియా అయితే చూస్తున్నాం. కిచెన్ ఏరియా కూడా చాలా విశాలంగా అయితే ఇచ్చారు. స్ట్రక్చర్ ఆఫ్ ఫ్లాట్ కనుక చూసుకున్నట్లయితే హాల్, డబుల్ బెడ్రూము, మనకి కిచెన్, వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. వెంటిలేషన్ అయితే ఈ ఫ్లాట్కి అయితే చాలా బాగా అయితే ఉందండి. ఎందుకంటే మనకి రోడ్ సైడ్ ఫ్లాట్ కాబట్టి అండ్ పక్కనే అపార్ట్మెంట్ ఉంది కాబట్టి సెట్ బ్యాక్స్ బాగా రావడం వల్ల మనకి రూమ్లో ప్రతి చోట కూడా వెలుతురైతే వస్తుందండి. విశాలమైన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎవరైతే విత్ కార్ పార్కింగ్తో బడ్జెట్లో విజయవాడ సిటీలో వెతుకుతున్నారో, అది కూడా బస్ స్టాండ్కి దగ్గరలో వెతుకుతున్నారో, అలాంటి వాళ్ళకైతే ఈ యొక్క ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేసుకోగలరు. అండ్ వివరాల గురించి మా టీమ్మేట్స్ని అడిగి తెలుసుకోగలరు.